హాయ్ అండి, welcome back to my channel Guruvara talks 15. ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చి ఉప్మా అనమాట. అందరూ ఉప్మా చేసుకుంటారు కానీ నేను ఎలా చేస్తానో ఒకసారి చూడండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి, కళాయి వేడెక్కాక 2 స్పూన్లు ఆయిల్ వేయాలి. ఉప్మా చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా tasty గా ఉంటుంది అనమాట. ఆయిల్ వేడెక్కాక ఒక గుప్పుడు పల్లీలు వేసి, తర్వాత ఒక హాఫ్ స్పూన్ శనగపప్పు, మినపప్పు, ఆవాలు పోపు దినుసులు వేయాలి. ఇవి వేగిన తర్వాత 4 పలుకులు జీడిపప్పు పలుకులు కూడా వేసి వేగనివ్వాలి. తర్వాత ఒక 3 పచ్చిమిరపకాయలు అనమాట, చిన్న ముక్కలు కట్ చేసి అవి కూడా వేసి, తర్వాత ఆనియన్స్, ఒక ఆనియన్ అనమాట, అది చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. తర్వాత చిన్న అల్లం ముక్క చిన్న ముక్కలు కట్ చేసి వేసి, తర్వాత కరివేపాకు కూడా వేసి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. తర్వాత ఒక కప్పు రవ్వకి 3 కప్పులు వాటర్ అనమాట. 3 కప్పులు వాటర్ వేసి మరగనివ్వాలి. చూడండి, 3 కప్పులు అనమాట. 2, 3 కప్పు, 3 కప్పులు. ఈ 3 కప్పులు కూడా వాటర్ వేసేసి తర్వాత హాఫ్ స్పూన్ సాల్ట్ వేయాలి. హాఫ్ స్పూన్ సాల్ట్ వేసి వాటర్ మరగాలి. ఈ వాటర్ మరిగే లోపల పక్కన స్టవ్ మీద కళాయి పెట్టి ఈ రవ్వ వేసి వేగనివ్వాలి. ఈ రవ్వ ఇలా వేగనిస్తే మంచి టేస్ట్ వస్తుంది అనమాట, కమ్మగా ఉంటుంది ఉప్మా కూడా. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. చూడండి, ఇలా వేయించాను అనమాట. రవ్వని వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల ఈ వాటరు మరిగిందేమో చూద్దాం. చూడండి, వాటర్ మరిగిపోయింది. ఈ మరిగే వాటర్లో ఈ గ్లాస్ రవ్వను కూడా వేసేసి బాగా కలియబెట్టాలి. చూడండి, ఎలాగ చక్కగా ఉడుకుతుంది కదా. సిమ్లో పెట్టేసి ఉడకనియాలన్నమాట. మంచిగా ఉడుకుతుంది. చూడండి, ఎలా ఉడికిపోతుందంటే ఇలా ఉడికిపోయిన తర్వాత చూడండి, అలా లూజ్ లూజ్గా ఉండాలన్నమాట ఉప్మా, మరీ పొడి పొడిగా అవ్వకూడదు. అందుకనే ఒక గ్లాసు రవ్వకి 3 గ్లాసులు వాటర్ వేయాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఆయిల్ లేనట్టే కనిపిస్తుంది కానీ ఆయిల్ అయితే చాలా చాలానే ఉంది. తర్వాత బౌల్లో తీసుకుంటప్పుడు తెలుస్తుంది. ఇలా ఉడికిపోయిన తర్వాత 1 స్పూన్ నెయ్యి కూడా వేసేసి చుట్టూ వేసేసి ఒకసారి కలియబెట్టాలి. కలియబెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేసి తర్వాత సర్వింగ్ బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఇలా కలిపేసుకుని సర్వింగ్ బౌల్లో తీసి పెట్టుకోవాలి. సర్వ్ చేసుకుంటే simple and tasty upma ready అయిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది నచ్చితే ఎవరైనా రాని వాళ్ళు చూసి నేర్చుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.